Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో మత మార్పిడిని చుట్టుముట్టిన వివాదాలు దేశవ్యాప్తంగా ఉద్రిక్తతలకు దారితీస్తున్నాయి. మత మార్పిడి విషయంలో రాజకీయ పార్టీలు, హిందూ పరిరక్షణ సంఘాలు తమదైన శైలిలో స్పందిస్తూ దేశంలో వివిధ ప్రాంతాల్లో ఇది పెద్ద సమస్యగా మారిందని చెబుతున్నారు. హిందూ మతాన్ని అనుసరిస్తున్న వారిని మత బలాత్కారంగా లేదా వంచనాత్మకంగా ఇతర మతాల్లోకి మార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న ఆరోపణలతో ఈ చర్చలు మరింత ముదిరాయి. కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలు మత మార్పిడిపై నిబంధనలు కట్టుదిట్టం చేసే దిశగా చర్యలు చేపట్టిన సంగతి తెలిసిందే. తాజాగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మత మార్పిడికి సంబంధించి ఒక విపరీతమైన సంఘటన వెలుగులోకి వచ్చింది. దేవాస్ జిల్లాలో చోటు చేసుకున్న ఈ సంఘటనలో సుమారు 190 మంది ముస్లింలు హిందూ మతాన్ని తిరిగి స్వీకరించారు. గత కొన్ని రోజులుగా హిందువులు ఇతర మతాల్లోకి మారుతున్నారన్న ఆరోపణల నేపథ్యంలో ఈ తరహా ఘటన సంచలనంగా మారింది. 35 కుటుంబాల సభ్యులున్నారు. వారు నర్మదా నదిలో పవిత్ర స్నానం చేసి ముందుగా గుండు చేయించుకుని సంపూర్ణంగా హిందూ మతంలోకి ప్రవేశించారని తెలిపారు. తమ పూర్వీకులు అసలు హిందువులేనని, అనేక దశాబ్దాల క్రితం కొన్ని పరిస్థితుల్లో మతాన్ని మార్చుకున్నారని వెల్లడించారు. ఈ కుటుంబాలన్నీ తాము గతంలోనే కూడా కుటుంబ దేవతలను పూజించేవారమని చెప్పి ఈ రోజు తమ కుటుంబాలతో కలిసి మళ్లీ తమ పాత మతంలోకి తిరిగి వచ్చామని వివరించారు. నెమవార్లోని నర్మదా నదీ తీరంలో జరిగిన ఈ మత మార్పిడిలో సాధువుల సమక్షంలో ముందన్, జానేయు, నామకరణం వంటి హిందూ సంస్కారాలు పూర్తిగా పాటించారు. తన పేరు మార్చుకుని మాట్లాడుతూ, మేము కొన్ని పరిస్థితుల కారణంగా ఇస్లాంను స్వీకరించాం, కానీ మా పూర్వీకుల రక్తమే మాలో ప్రవహిస్తోంది. ఈ మార్పుతో మేము మళ్లీ మన మూలాలతో అనుసంధానమయ్యామని పేర్కొన్నారు. తిరిగి హిందూ మతంలోకి వచ్చిన వారిలో 55 మంది యువకులు, 50 మంది మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారు. వీరు రత్లాం జిల్లాలోని అంబా గ్రామానికి చెందినవారు. ఈ జాతి ప్రజలు చారిత్రకంగా హిందూ సంప్రదాయాలకు అనుగుణంగా జీవిస్తున్నారని, వివాహాలు, పూజా విధులు హిందూ రీతిలోనే జరుపుకుంటున్నారని సమాచారం. తప్పుపడుతున్నారు. గతంలోనూ పలు సందర్భాల్లో ఇతర మతాల వారు అక్కడ ప్రచారం చేస్తూ పట్టుబడిన సంగతి తెలిసిందే. తాజాగా ఓ వ్యక్తి తాను తిరుమలలో మత ప్రచారం చేశాను అంటూ 17 నిమిషాల వీడియోను యూట్యూబ్లో పోస్ట్ చేశాడు. అతను తనను హైదరాబాద్కు చెందిన సుధీర్గా పరిచయం చేసుకున్నాడు. బ్రహ్మోత్సవాల సమయంలో 5,000 మంది పోలీసుల భద్రత మధ్యలో కూడా తాను ఆ కార్యక్రమాన్ని సాగించారని చట్టాన్ని ఎద్దేవా చేస్తూ వ్యాఖ్యానించాడు. వెంకటేశ్వరుని గురించి కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. అలిపిరి నుంచి ఆలయం వరకు ప్రజల మధ్య ప్రచారం చేశారని పేర్కొన్న ఈ వ్యక్తిపై భక్తులు తీవ్రంగా మండిపడుతున్నారు. అతను బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. తిరుమలలో ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతుండడం, అధికారుల నిర్లక్ష్యం సైతం విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.